ఏపీ రాజకీయాల్లో ఇసుక హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. ఎన్నికల సమయంలో ఇసుకను ఫ్రీగా అందిస్తామని కూటమి నేతలు ప్రకటించారు. ఎన్నికల్లో కూటమి విజయం సాధించడంతో ఇసుకను ఫ్రీగా అందిస్తున్నామని సీఎం చంద్రబాబు ఆర్భాటంగా ప్రకటించారు. టీడీపీ నేతలు ఈ కార్యక్రమాన్ని పెద్ద పండుగలా నిర్వహించారు. అయితే తర్వాత కానీ అసలు విషయం బోధపడలేదు. ఇసుక ఫ్రీనే, కానీ ఆ ఇసుకను లబ్ధిదారుడు ఇంటికి తీసుకువెళ్ళడానికి ప్రభుత్వానికి డబ్బులు చెల్లించాల్సి వస్తోంది. దీనిపై వైసీపీ నేతలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలైతే చేస్తున్నారు. ఇసుక తమ ప్రభుత్వంలోనే చౌకగా దొరికిందని, ఇప్పుడు ఒక టన్నుకు పదమూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇసుక ఫ్రీ విధానంపై కూటమి నేతలు ఎంత కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినప్పటికీ ఇసుక ఉచితంగా దొరకడం లేదనేది అక్షర సత్యం. తాజాగా ఓ టీడీపీ అభిమాని వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఏపీలో ఇసుక ఫ్రీ అనేది రాష్ట్రంలో ఎక్కడా లేదని, లోకల్ నాయకులు ఇసుక పేరుతో డబ్బులు దండుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నేను పక్కా టీడీపీ అభిమాని అని, ఓటు కూడా టీడీపీకే వేశానని అతను చెప్పుకొచ్చాడు. టీడీపీ గెలిచిన తర్వాత స్థానిక నేతలు ఇసుకను అక్రమంగా అమ్ముకుంటున్నారని, పైన ఉన్న నేతలు ఫ్రీగా ఇవ్వమని చెప్పినా ఇక్కడి నేతలు మాత్రం ఇసుకపై అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు హామీలు అమలు చేయడం లేదని విమర్శించారు. చంద్రబాబు సీఎం అయిన దగ్గర నుంచి ఆటో వారి మీద కక్ష కట్టారని, సిటీలోకి ఆటో వాళ్ళను ఎంటర్ కానివ్వడం లేదని తెలిపారు. ఇరవై ముప్పై ఎకరాలు ఉన్న వారికి కూడా పింఛన్లు ఇస్తున్నారని సదరు వ్యక్తి ఆరోపించారు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు న్యాయం జరగడం లేదని అతను వాపోయాడు. చంద్రబాబు సీఎం అవ్వగానే రోడ్డు అభివృద్ధి చేస్తామని చెప్పారని, కానీ రోడ్ల పరిస్థితి ఇప్పటికీ అలానే ఉండిపోయిందని ఆ టీడీపీ అభిమాని చెప్పుకొచ్చారు.